హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ గోంగూర చికెన్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే తగినంత ఉప్పు. ఉల్లిపాయల ఉప్పు ముందుగా వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గు మగ్గుతాయి. బాగా కలుపుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గేంత వరకు. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే అందులో వేసుకుని బాగా కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు వాటర్ మగ్గేంత వరకు ఉంచుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టాలి. ఇప్పుడు వాటర్ మగ్గింది. ఇప్పుడు కొద్దిగా కారం, రెండు స్పూన్ల కారం వేసాను, తగినంత వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం పట్టేంత వరకు ముక్కలకి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఉంచి ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూరను వేసుకుని బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసి దగ్గర పడుతుందని పెంచుకొని చూసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, అలాగే లవంగ మొగ్గల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకొక పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చికెన్ గోంగూర రెడీ అయిపోయింది. మా వారికి అయితే చాలా ఇష్టం గోంగూర చికెన్, చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి గోంగూర చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది గోంగూర చికెన్. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.